Welcome to Maha Shiva Divine Channel.
Kanakadhara Stotram అనేది శ్రీ ఆదిశంకరాచార్యులు రచించిన అత్యంత శక్తివంతమైన స్తోత్రాలలో ఒకటి. ఇది లక్ష్మీదేవిని కృపించటానికి, ధనప్రాప్తి, ఐశ్వర్యం మరియు జీవితంలో శుభఫలితాల కోసం పఠించబడుతుంది. అనేకమంది భక్తుల జీవితాల్లో ఈ పవిత్ర శ్లోక సమాహారం మార్పు తీసుకువచ్చింది. ఒకసారి శ్రీ ఆదిశంకరులు పాఠశాలకు వెళ్తుండగా ఒక అత్యంత పేద బ్రాహ్మణ కుటుంబాన్ని చూశారు.
Young Shankaracharya walks to school through a humble village. He notices a modest hut where a poor Brahmin family lives.
వారు కేవలం ఒక్క ఆముదమును మాత్రమే కలిగి ఉండి కూడా దానిని శంకరులకి భిక్షగా ఇచ్చారు.
Moved by their sacrifice, Shankaracharya sits to compose a prayer.
ఆ త్యాగం చూసిన శంకరులు ఎంతో హృదయపూర్వకంగా భావోద్వేగంతో లక్ష్మీదేవిని ప్రసన్నపర్చాలనే సంకల్పంతో కనకధారా స్తోత్రాన్ని పాడారు.
His face glows with divine inspiration as words flow. Kanakadhara Stotra rises to the heavens.
ఈ స్తోత్రం భక్తి, జ్ఞానం, కవిత్వంతో నిండి ఉన్నది.
Goddess Lakshmi hears the beautiful prayer.
ఇందులో లక్ష్మీదేవి కరుణ, కాంతి, Krupa, ఐశ్వర్యాలను అద్భుతంగా వర్ణించారు.
Shankaracharya completes his devotional hymn.
ఈ ప్రార్థనతో Mahalakshmi ప్రసన్నమై ఆ బ్రాహ్మణ ఇంటిపై స్వర్ణవర్షం కురిపించగా అక్షరాలుగా Kanakadhara అంటే బంగారు ప్రవాహం ఆ ఇంటిని వరించింది.
Suddenly, golden light fills the modest home. A stream of gold coins begins to pour from above. The Brahmin family's poverty returns to prosperity.
అదే ఈ స్తోత్రానికి ఈ పవిత్రమైన పేరు కలిగించడానికి మూలం. ఈ స్తోత్రంలో 21 శ్లోకాలుండి ప్రతి శ్లోకం తపస్సుతో సమానమైన శక్తిని కలిగి ఉంటుంది. ప్రతి ఉదయం లేదా శుక్రవారం దేవీలక్ష్మీ చిత్రానికి దీపారాధన చేస్తూ భక్తి శ్రద్ధతో ఈ స్తోత్రాన్ని పఠిస్తే మనలో ధైర్యం, నమ్మకం, ధ్యానం వంటి విలువలు పెరుగుతాయి. ఈ యుగంలో ఆర్థిక ఇబ్బందులు, మానసిక అలజడి మధ్య కనకధారా స్తోత్రం మనకు ఒక కాంతి దీపంలా మారి లోకధనంతో పాటు ఆధ్యాత్మిక ధనాన్ని కూడా ప్రసాదిస్తుంది. ఇది కేవలం ఒక ప్రార్థన మాత్రమే కాదు, దేవీతో మన అనుబంధానికి తలుపు.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.